గాజాలో ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. వేర్వేరు చోట్ల జరిగిన దాడుల్లో 10 మంది పౌరులు మృత్యువాత పడ్డారు. అనేక మంది గాయపడ్డారు. మువాసీలోని శరణార్థి శిబిరం వద్ద జరిగిన వైమానిక దాడిలో ఇద్దరు చిన్నారులు సహా ఆరుగురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఈజిప్టు సరిహద్దులోని రఫా నగరంపై నెతన్యాహు సైన్యం చేసిన ఎయిర్ స్ట్రైక్లో మరో నలుగురు పౌరులు మృత్యువాత పడ్డారు. దాడులు చేసే ముందు ఇజ్రాయెల్ ఎలాంటి ముందస్తు హెచ్చరికలు చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది. అటు యెమెన్లోని హౌతీ రెబల్స్ సెంట్రల్ ఇజ్రాయెల్పై ప్రయోగించిన ఓ ప్రొజెక్టైల్ను ఆ దేశ గగనతల రక్షణ వ్యవస్థ మధ్యలోనే కూల్చివేసింది. మరోవైపు బీట్ హనోన్, బీట్ లాహియా, జబాలియా ప్రాంతాల్లో భారీగా మోహరించిన ఐడిఎఫ్ బలగాలు మానవతా సాయాన్ని పూర్తిగా అడ్డుకుంటోందని అంతర్జాతీయ మీడియా తెలిపింది. హమాస్ అగ్రనాయకత్వం అంతా తుడిచిపెట్టుకుపోయినా యుద్ధాన్ని ముగించని ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుపై సొంత దేశంలోనే తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుత అతివాద ప్రభుత్వం ఆక్రమణలు, జాతి హననానికి పాల్పడుతోందని 2016కు ముందు ఇజ్రాయెల్ రక్షణ మంత్రిగా పనిచేసిన మోషే యాలోన్ ఆరోపించారు. నెతన్యాహు యుద్ధ నేరాలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు.